నిన్న మాకు ఆటోలో దెబ్బ అయిపోయిందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, sambar rice, curd rice and పచ్చడి, వాటర్ ఇచ్చారు. మా నవ్య అండ్ నోహి రెడీగా ఉన్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస మంగాపురం టెంపుల్కి అయితే వచ్చాం. లోపలికైతే వెళ్తున్నాం. మా ట్రైన్ అయితే వచ్చేసింది. రష్ రష్ అయితే దారుణంగా ఉంది. అందరూ tirupati నుంచి బయలుదేరిన వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల. Hi friends, good morning, welcome back to me Dharma creations. ధర్మతో మీ నోహి, గుండు బుర్రతో నోహి. ఇదిగోండి, ప్రజెంట్ అయితే థర్డ్ డే, మూడో రోజు, సారీ రెండో రోజు ఇన్ tirumala tirupatiలో. ఈరోజు ఏంటంటే రూమ్ ఎక్స్టెన్షన్ కూడా తీసుకున్నాను, ఆ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. అడిషనల్గా టూ హండ్రెడ్ రూపీస్ పే చేశాను ఇంకో రోజు ఉండడానికి. సో ఈరోజు కొంచెం బాగా పీకిపోయాము, సో అందువల్ల ఎక్కడికి వెళ్ళట్లేదు. నైట్కి ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి ట్రైను. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ అప్పటి వరకు ఎక్కడ ఉంటామో, నవ్యకును నోహికి ఇబ్బంది కదా అని చెప్పేసి రూమ్ మరలా ఎక్స్టెన్షన్ చేశాను ఇంకో డేకి. ఈ రేపు ఈవినింగ్, రేపు మార్నింగ్ వరకు ఉండొచ్చు మనము. సో ప్రజెంట్ అయితే అలా టిఫిన్కి వెళ్దామని చెప్పేసి వచ్చాము. టిఫిన్ పెడతారేమో అనుకున్నాము, ఓన్లీ మధ్యాహ్నం అండ్ రాత్రి అనంట ఇక్కడ బో ఇది అన్నప్రసాదం. సో బయట ఎక్కడైనా తినేసి ఏదో దగ్గరలో ఏమైనా కోవిళ్ళు ఉంటే చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతాము.
టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా చలో ఇంటికి.
నిన్నైతే దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది, చాలా హ్యాపీ అనిపించింది.
చాలా అంటే చాలా బాగా జరిగింది.
క్రౌడ్ అయితే పెరిగింది ఈరోజు. ఉత్సవాలు ఏవో అవుతున్నాయి అంటే ఇక్కడ
హోలీ ఉత్సవాలు.
ఉత్సవాలు అవుతున్నాయి. సో దానికోసమనే
ఇదిగోండి, నేను వచ్చిన దగ్గరికే టిఫిన్కి అయితే వచ్చాము. ఇంకా మా ఆయన వచ్చిన దగ్గరికే వచ్చాము టిఫిన్కి అంటున్నాను. మా ఆయన ఏం తినాలని ఆలోచిస్తున్నారు. వేరే దగ్గర కొన్నాం, ఇప్పుడు వేరే దగ్గర తింటున్నాము. అలాగైతే బజంలాడి ఆపి ఆపేస్తున్నారు. మనం కూడా ఇక్కడికి వచ్చాక ఇంకో దగ్గర ఇంకో దగ్గర ట్రై చేయాలనేసి మా ఆయన అన్నారు. అందుగురించి వేరే షాప్కి వచ్చాం. ఇదిగోండి ఈ షాపే, చూడాలి టేస్ట్ ఎలాగుందో. నిన్న మాత్రం సూపర్, ఇవాళ చూడాలి.
శ్రీనివాసం దగ్గరలో ఉన్న టిఫిన్ షాప్కి అయితే వచ్చాం. మా నోహి అండ్ నో నవి ఇద్దరు పూరి అడిగారు, అందుకోసం పూరి కొన్నాం.
నన్ను పెద్ద పూరీలు చాలా సంవత్సరం అయింది ఈ గ్లాస్లో నేను తాగి. మా ఊర్లో తాగినట్టు గుర్తు అంతే.
పది సంవత్సరాలు అయిపోతుందట, తాగడం మానేసిందట.
అంటే ఈ గ్లాస్ మామూలుగా తాగాను, కానీ ఈ గ్లాస్ అది.
ఓన్లీ ఎంజాయ్ చేయి tirupatiలో వేడి వేడి టీ.
ఇంకైతే వచ్చేసాం వచ్చేసామండి. బుజ్జిగడేమో నిద్ర వస్తుంది అన్నాడు, కాసేపు రెస్ట్ తీసుకున్నట్టుగా ఉంటుంది. టిఫిన్ అయితే సూపర్గా ఉంది. పూరి అండ్ ఇడ్లీ, రెండు ఇడ్లీలు చాలా బాగున్నాయి. మాకైతే బాగా నచ్చాయి. నిన్న ఎక్కువ అయింది, ఇవాళ తక్కువ అయింది. నిన్న నూట అరవై రూపాయలు అయింది, నేను ఇవాళ వంద రూపాయలు అయింది. బాగానే ఉంది. టీలు కూడా చిక్కగా తాగేసాము. ఇదిగోండి బుజ్జిగాడు ఏమో పడుకుంటున్నా అన్నాడు, లేకపోతే ఎక్కడికి వెళ్దామన్నారు. ఎక్కడికి నేను వెళ్దామన్నారు?
శ్రీనివాస్ మంగాపట్నం మెయిన్
శ్రీనివాస మంగాపట్నం వెళ్తానన్నాము.
శ్రీనివాసుడి
ఊ- ఊరంట వెళ్దాం అన్నాము. ఇక్కడ పడుకోకపోతే వెళ్తాము, లేదంటే లేదు. అలాగా ఏమే. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మేము ఎప్పటి నుంచి పదకొండు నుంచి ఇప్పుడు పన్నెండున్నర వరకు ఇంట్లో ఉన్నాం. బయట ఇంట్లో కాదు, రూమ్లో, సారీ. ఇంటికి వెళ్ళిపోతుంది. వాడైతే ఇంటి జాస్ పట్టేసింది. ఎలాగ వెళ్ళిపోతామన్నా వద్దు, ఎక్కడికి వద్దు అనేస్తున్నాడు.
ఎక్కడికమ్మా సిటీయా?
ఇంటికి వెళ్ళిపోతాడట.
ఇంటికా?
అవెందుకు అవెందుకు ప్యాక్ చేస్తారు?
ఇదిగోండి శ్రీనివాస మంగపట్నం టెంపుల్కి అయితే వెళ్దామని చూస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆ క్లాస్ ఆల్రెడీ పన్నెండు అయిపోతే తినేసి అలా బయలుదేరదామని చెప్పేసి అటు నుంచి వచ్చి ఇంకా ఆరామ్సే సోచాయంగా మా యాభై అన్నట్టు
ఉమ్. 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 ఆరాంసే సోజాయంగా అంటే హాయిగా పడుకుంటాం అని అర్థం.
తినేసి పడుకోవడం. ఇంకా నేను ట్రైన్ ఎక్కేస్తాము.
ఆ. ఆ.
మళ్ళీ
మిల్స్ ఏదో కొనుక్కుంటాం మధ్యలో తినడానికి, టిఫిన్ల కన్నా.
డ్యూటీ కూడా నేను వెళ్ళాలి ఇంకా, అందుకోసమనే.
ఉమ్. రే వెళ్ళిపోయి కాస్త సింహాచలం కూడా రేపు దర్శించుకుంటే ర- అయిపోద్ది హ్యాపీ. ఇంకా ఇప్పుడైతే మేము కిందకి వెళ్తున్నాం. ఏంటి స్పెషలో చూద్దాం, ఓకేనా? ఇంకైతే వచ్చామండి. ఇక్కడే అన్న ప్రసాదం ఇస్తారైనా కేంద్రం. అందరు బోర్డు మీద వచ్చేసారు, స్టార్ట్ చేస్తారు కూడా. ఇక్కడ తిన్న వాళ్ళు తింటున్నారు, లేదంటే రూములు తీసుకుని వెళ్ళిపోయి కింద కూర్చొని అయినా తింటున్నారు వాళ్ళ రూములకి వెళ్ళిపోయి. ఉమ్.
ఇలా హ్యాండ్ వాష్ చేస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, sambar rice, curd rice and పచ్చడి, వాటర్ ఇచ్చారు.
పచ్చడి.
మా నవ్య అండ్ నోహి రెడీగా ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారంట.
ఉమ్. ఇది దొరకాలన్నా అదృష్టం చేసుకోవాలి. మేమైతే అదృష్టవంతులం అనుకుంటాం.
అంతే. ఈ ఇయర్కైతే ఈ ట్రిప్కి ఇదే తిన్నాం. ఇంతవరకు అయితే మేము తినలేదు. అంటే లాస్ట్ టైం తిన్నాము. ఈ ట్రిప్ వచ్చినప్పుడు నిన్న మొన్న బయట తినాల్సి వచ్చింది జర్నీ వల్ల.
లాస్ట్ టైం
సో ఇప్పుడైతే అవైలబిలిటీ ఉంది కదా అని ఇప్పుడు తింటున్నాము.
మేమైతే సక్సెస్ఫుల్గా చక్కగా తినేసామండి. ఎంత రుచిగా ఉన్నాయి.
గట్టిగా మెల్లిగా
గట్టిగంటే గట్టిగా నెమ్మదిగా నెమ్మదిగా నార్మల్గా తిన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఓవర్ పెరుగన్నం చల్లగా ఉంది, సాంబార్ అన్నం ఇంకా పచ్చడి చాలా బాగా ఉంది.
పెరుగన్నం చల్లగా.
టేస్ట్ అయితే ఎక్సలెంట్ తిన్నాను.
నేనైతే పుష్టిగా పెరుగన్నం తిన్నాను.
బుజ్జిగాడు నేను మాత్రం కొంచెం అది సాంబార్ అన్నం కొంచెం పెరుగన్నం మిక్సింగ్ చేసి తిన్నాను, టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. నాకైతే బాగా నచ్చింది. ఆహా, అక్కర్లేదు.
జాగ్రత్త.
బాగుందా? వ్యూ బాగుంది, బాగుంది పండ్లు.
నిన్న మార్నింగ్ ఎలా ఖాళీ ఉందని చెప్పి గోవిందరాజు టెంపుల్ కొన్న పద్మావతి ఆలయంకి వెళ్ళొస్తాము. ఎలా సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ దర్శనం కదా అని చెప్పేసి. నిన్న మాకు ఆటోలో దెబ్బ అయిపోయిందంటే అందరూ కూడా దగ్గర దగ్గర కూడా hundred rupees, one fifty, two hundred అలా తీసుకునేవారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస మంగాపురం టెంపుల్కి అయితే వచ్చాం. లోపలికైతే వెళ్తున్నాం. కాలిపోతున్నాయి కాలు, మంచి ఎండగా ఉంది.
పదనవ్య.
ముందు ఎత్తుకోమంటాను చూడు, మూత తుడుచుకోరు, మూత మూత.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ శ్రీనివాస మంగాపురం. ఎవరైనా tirupati వచ్చినప్పుడు ఇది కూడా విజిట్ చేయండి, చాలా ఫేమస్ టెంపుల్ ఇది కూడా. కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్
ఇక్కడే ఒకటి ఉంది, ఒక పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది, పేరు చూసుకుంటుంది.
టెంపుల్ది. ఇదిగోండి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం శ్రీనివాస మంగాపురం. చాలా
ఎవరు ఏమో బుద్ధిమంతుల్లో చక్కగా పెద్దోళ్ళు కూర్చున్నట్టు కూర్చున్నాడు. అందరికైతే ఇంకా దర్శనాలు అయిపోయి అటు రూట్ అయితే క్లోజ్ చేస్తారు, ఇటువైపు అయితే రూట్కి వెళ్తున్నాం మేమైతే. చల్లగా వాటర్ తాగాం, కొద్దిగా ఎనర్జీగా ఉంది మాకైతే తాగ్గాన. వచ్చామండి మేము దర్శనం చేసుకొని వద్దు. ఇటుకానైతే ఇరవై ఇరవైకి ఒకటి స్వీట్ నోరు ఊసిపోద్దని మా ఆయన అయితే తీసుకుంటున్నారు. ముజ్జిగడు ఏటా అని విచిత్రంగా చూస్తున్నాడు. అయితే ఒకటి చిన్నదండి, చాలా ఉంది, ఒకటి ఇరవై రూపాయలకి ఇచ్చారు. నేను మా ఆయన షేర్ చేసుకున్నాం. బుజ్జిగడికి అయితే ఏదైనా చీకడల ప్యాకెట్ అయితే తీసుకుంటాము.
పని చేయకుంటున్నాయి అవి.
ఇతను ఏవి బ్యాటరీలు లేవు అయిపోయాయి.
రిమోట్ బ్యాటరీ లేవట, బ్యాటరీ లేవు.
కాక రిమోట్ కార్ కావాలి కావాలని గోల పెడుతున్నాడు. వీళ్ళు వెళ్ళినప్పుడు తీసుకుంటాం, లేదంటే లేదు.
Friends good evening, welcome back to me Dharma creations Dharma. Present అయితే మేమైతే రిటర్న్ బ్యాక్ టు వైజాగ్. మనమే చూసిన బ్యాగ్ ఎట్టింది, కానీ అది లూజ్ ఒగ్గేసింది, టైట్ చేసింది, అది వెనక జారిపోతుంది అది. ఇదిగోండి బ్యాగ్ అయితే రెడీ చేసాం. Thank you T T D, thank you so much. మంచి రూమ్ ఇచ్చారు మాకు, దర్శనం కూడా చక్కగా అయింది. సో ఆ దేవుని ఆశీస్సులు మా పట్ల మీ పట్ల అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజెంట్ అయితే మేమైతే tirumala ఎక్స్ప్రెస్ కోసం ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఆల్రెడీ సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. కిందకి వెళ్ళి ఏదో టిఫిన్ ఏదో పార్సల్ కట్టుకోవడం, లేకపోతే ఏదో తినేసి ట్రైన్ ఎక్కడం కానీ చేయాలి. ఎయిట్ ఫిఫ్టీన్కి వస్తుంది అన్నాడు. సో మేమైతే రెడీ అయిపోయాం. మా గుండు బుర్ర ఎలా ఉందో చూడండి. మా నోహి తల్లి, నోహి నానా చూడు, ఇంటికా?
ఇంటికి
ఎందులో వెళ్తాము? ట్రైన్లో, ఇంజిన్ ఇంజిన్లోనా?
ఇంజిన్ ఒక ఇంజిన్ అన్నాడు. అది తెలుసు, ఇంజిన్ ఏదో బస్ ఏదో ఆటో ఏదో అన్నీ తెలుసు.
బాయ్ చెప్పు.
మా నెంబర్ ఇదే, లక్కీ నెంబర్ లా ఉంది. మేము Four zero three ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాం, చెక్అవుట్ చేసేస్తాము.
Four zero three.
ఇంటికి మా కొడుకు ఆనందం చూడండి, ఇంటికి అనగానే సరదా పడిపోతున్నాడు. ఇప్పుడైతే లిఫ్ట్ అయితే ఎక్కేస్తాము. ఇప్పుడైతే చెక్అవుట్
ఇదిగోండి చెక్అవుట్ అయిపోయింది. బయటికి స్టేషన్కి బయలుదేరాము, రైల్వే స్టేషన్కి, మా నవ్య ఆధ్వర్యంలో.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. జనాలు అందరూ ఉన్నారు, మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్ tirupati, మళ్ళీ వైజాగ్కి వెళ్ళిపోతాం. టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము మేము, తేజ టిఫిన్ సెంటర్ సూపర్. ఇప్పుడు మా ఆయన నేను చూస్తున్నారు, మా ఆయన ఎప్పుడెప్పుడు వస్తుందా వేడి వేడిది అనేసి. ఇవన్నీ టిఫిన్ సెంటర్లు అయ్యి ఉంటాయి.
ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము tirupati రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, చూడాలి. రిజర్వేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే టిఫిన్స్ కూడా తినేసాము, ఇడ్లీ దోశ తినేసాము. ఎందుకంటే మధ్యనే నోహి కోసం స్పేర్గా ఒక ఇడ్లీ పార్సల్ చేశాను. అలాగే అరటిపళ్ళు అరటిపళ్ళు కూడా ఒక అర డజన్ తీసుకున్నాం, మధ్యలో ఆకలేస్తే అక్కడ తినడానికనే.
Banana.
సో ఇది ఎందుకంటే రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయిపోద్ది, ఆడ రైట్ టైం అయితే చూడాలి ఇంకా ఎన్ని గంటలు తీస్తాడు అనేది. ప్రజెంట్ అయితే మేము వెళ్తున్నాము. Bye bye Tirupati, thank you so much T T D. మీ యొక్క ఆశీస్సులు మా ఎందు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని. ఓకేనా? మరలా దేవుని కృప ఉంటే మరలా కలుద్దాం tirupatiలో.
Bye bye Tirupati. గుండు ఎవరిది గుండు?
గుండు
ఎన్ని గుండ్లు?
ఇది ఎవరు?
ఒకటి,
నువ్వు ఇది నువ్వు ఇది ఎవరిది గుండు?
ఫోర్ గుండ్లా?
ఎవరిది ఇది? ఎవరిది గుండు చెప్పు.
ఎవరి గుండు?
ఇది అది ఎగ్గా? ఎగ్ ఇది గుండు.
ఎగ్గంటే కాదు కదా, గుండు, జేజి గుండు.
జేజి జేజి గుండు.
ఇప్పుడైతే ట్రైన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నామండి మేము. ఇంకే వచ్చేస్తే ఎక్కిపోవడమే. ఇప్పుడు మా ఆయన అయితే కొద్దిగా ఒళ్ళు చల్లబడడానికి బటర్ మిల్క్ అయితే కొన్నారు. ఎంత ప్రేమ నా మీద మా ఆయనకి,
మరి అంతే, నిన్ను జాగ్రత్త తీసుకెళ్ళాలి మామూలుగా.
లేకపోతే ఇంట్లో వాళ్ళని కరిచేస్తారు మా ఇంట్లోన మా ఆయనకి.
మరి అంతే కదా, అంత జాగ్రత్త తీసుకొచ్చి మన జాగ్రత్త తీసుకెళ్ళాలి కదండి, అందుకోసమనే. మా ట్రైన్ అయితే వచ్చేసింది. రష్ రష్ అయితే దారుణంగా ఉంది. అందరూ tirupati నుంచి బయలుదేరిన వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల.
మేము ట్రైన్ కదిలిపోతే హ్యాపీ హ్యాపీగా మా ఇంటికి వెళ్ళిపోవడమే. మా ఆయన అమ్మ వాళ్ళకి వచ్చారు, మేమిద్దరు పక్కన కూర్చున్నాం.
వెళ్తావా?
అయితే నైన్ థర్టీ అయిపోయింది. మా ఆయన అయితే అప్పుడే బిర్యానీ వేస్తారు. బ్యాగ్ వేసుకొని టవల్స్ ఏమి వేసుకుని మెత్తగా పడుకున్నారు. ఇంకా అక్కడ ఎదురుగా వాళ్ళు తింటున్నారు. అందుగురించి ఇంకా మా డోర్లు పైకెత్తలేదు. సరే తీసి మేము పడుకుని పోతాం. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు మార్నింగ్ బ్లాగ్లో కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పే కనిపిస్తున్నారా? ఆ షర్టు ఆ కలర్ కలిసి అయితే తిట్లు గమ్మున క్రికెట్ మ్యాచ్ చూస్తుంటారు మా ఆయన. సరే నేను బాయ్.